Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను నేను చేసిన తప్పు మీరు కూడా చేయకుండా ఉంటారు అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ బుట్టలు అండి, ఈ బుట్టలు నేను ఒక డిజైన్ చెప్తే ఆయన ఇంకొక డిజైన్ చేశారు. అది కూడా ఎక్కువ గ్రామ్స్ పెట్టి మరి. ఎలా అంటే నేను పింట్రెస్ట్లో చూశాను ఒక డిజైన్, ఆ డిజైన్ నేను గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళి చూపించాను, నాకు సేమ్ అలానే కావాలండి అని చెప్తే ఆయన సరే చేస్తానమ్మా అన్నారు. బట్ ఆ పింట్రెస్ట్లో ఏంటంటే అది ట్వెల్వ్ గ్రామ్స్ అని ఉంది, ఆయన ట్వెల్వ్ గ్రామ్స్లో చేయలేనమ్మా, ఒక సిక్స్టీన్ గ్రామ్స్లో అయితే చేస్తాను అన్నారు. సరేలే మనకి నచ్చింది కదా అని చెప్పేసి సిక్స్టీన్ గ్రామ్స్కి అప్పటికప్పుడు మనీ అడ్జస్ట్ చేసుకొని, కొంచెం కష్టమైంది సిక్స్టీన్ గ్రామ్స్కి మనీ అడ్జస్ట్ చేయడం, బట్ కావాలి అని చెప్పేసి ఒక టూ మంత్స్ ఆగుతానన్నారని చెప్పేసి ఒక సిక్స్టీన్ గ్రామ్స్లో చేసేయండి అని చెప్పాను. ఎగ్జాక్ట్గా చేస్తారని ఒక నాలుగైదు సార్లు అడిగానండి, ఎగ్జాక్ట్గా చేస్తాను అని చెప్పారు. సరే అని చెప్పేసి చేయించుకున్నాను. చేయించుకొని చూశాక నేను చెప్పిన డిజైన్ డిఫరెంట్ ఉంది, ఫినిషింగ్ డిఫరెంట్ ఉంది, ఈ ఫినిషింగ్ డిఫరెంట్ ఉందండి. అసలు మీకు నచ్చిందా ఒకసారి ఇయర్ రింగ్స్ చెప్పండి, నచ్చితే చెప్పండి. నాకైతే ఏంటంటే నేను చూసింది అక్కడ మనకి పికాక్స్లా ఉన్నాయి కదా, అవి డిఫరెంట్గా ఉన్నాయి, ఇవేమో డిఫరెంట్గా అనిపించింది నాకు, ఫినిషింగ్ అంతా డిఫరెంట్ అనిపించింది. అసలు నేను ఎందుకు చేయించుకున్నాను రా బాబు అనిపించింది. మీకు ఇక్కడ వీడియోలో ఈ బుట్ట సైజు కొంచెం స్మాల్గా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే కొంచెం ఎక్స్ట్రానే ఉందండి. నార్మల్గా ఇవి ట్వెల్వ్ గ్రామ్స్లో అయితే వచ్చాయి, బట్ ఆయన తెలియక సిక్స్టీన్ గ్రామ్స్ అన్నాడు. సరే సిక్స్టీన్ గ్రామ్స్ అయినా కానీ ఆయన ఫినిషింగ్ నీట్గా ఇస్తాడు అంటే ఫినిషింగ్ అంత నీట్గా ఇవ్వలేదు అనిపించింది. మీకు క్లియర్గా వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ నాకైతే రియల్గా చూసినప్పుడు ఆ పికాక్స్ ఉన్నాయి కదా, అవైతే ఫినిషింగ్ అస్సలు బాగాలేదండి. ఆ బుట్ట కూడా చాలా హెవీగా అనిపించింది, వీడియోలో మాత్రం చిన్నగా కనిపిస్తుంది. కానీ అయితే నేనే నేనైతే ఆఫ్టర్ నేను చే చేయించుకున్న తర్వాత బుట్టలు చూసి డిసప్పాయింట్ అయ్యానండి. అందుకనే ముందే మా హస్బెండ్ చెప్పారు, నార్మల్గా మనం ఊర్లో కాకుండా అక్కడ హైదరాబాద్లోనే మంచిగా గోల్డ్ షాప్స్కి వెళ్ళేసి చూసుకొని నీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ పెట్టుకొని నీకు బాగుంటేనే కొనుక్కో అని చెప్తే, లేదు లేదు ఊర్లో చేయించుకుందాము అని చెప్పేసి ఊర్లో చేయించుకున్నాను. అస్సలు మంచిగా చేయలేదని అనిపించింది నాకు ఫినిషింగ్ అంతా. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీకు ఒకవేళ డిజైన్స్ నచ్చినా కానీ పింట్రెస్ట్లో ఎగ్జాక్ట్గా అయితే గోల్డ్ స్మిత్ అయితే అసలు చేయట్లేదండి ఊర్లో వాళ్ళైతే. అందుకోసం మీరు షాపింగ్ మాల్స్లోనే కొంచెం మంచిగా గోల్డ్ షాప్స్లోనే పెద్ద పెద్ద షాప్స్లోనే చేయించుకోండి. మహా అయితే కొంచెం జిఎస్టీ ఎక్స్ట్రా వేస్తారు అంతే. జిఎస్టీ ఎక్స్ట్రా వేసినా కానీ ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకి ఇక్కడ ఊర్లలో జిఎస్టీ తీసుకోకపోయినా కానీ గోల్డ్ కాస్ట్ అయితే ఒక two hundred three hundred extra తీసుకుంటారు పర్ గ్రా పర్ గ్రామ్కి. ఆ వారం మనకి రెండు ఈక్వల్ అవుతుంది. అందుకోసమే మీరు ఏదో జిఎస్టీ వేస్తున్నారు ఎక్స్ట్రా వేస్తున్నారు అని చెప్పేసి ఊర్లలో అయితే అస్సలు తీసుకోవద్దు. ఇంకా కొంచెం సిటీ చిన్న చిన్న సిటీస్ ఉంటాయి కదా, అక్కడైనా కొంచెం బెటర్, కానీ మరీ పల్లెటూరులో అయితే అస్సలు తీసుకోవద్దండి. ఇదైతే నేను తీసుకున్నాక చాలా బాధపడ్డాను. ఇప్పుడు నేను దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే చేంజ్ చేద్దామని అనుకున్నాను.
ఎలా చేయించాలి, మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ ఎక్స్ట్రా అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచిస్తుంటే మొన్న నేను భీమా గోల్డ్ జ్యువెలరీకి వెళ్ళాను, అలాగే ముకుందా కూడా వెళ్ళాను. అక్కడ ఏంటంటే వాళ్ళు ఏం చెప్పారంటే మన గోల్డ్ గోల్డ్ ఇస్తే ఒక వన్ ఇయర్ తర్వాత మనకి మేకింగ్ ఛార్జెస్ లేకుండా అన్ని ఎన్ని గ్రాములు అయితే మనం ఇచ్చామో అన్ని గ్రాముల్లో మనకు అయితే ఏం కావాలంటే అది ఇస్తారంట. అప్పుడు నేను ఈ బుట్టలు చేంజ్ చేసుకోవచ్చు కదా, ఇవి బుట్టలు ఇప్పుడు ఇచ్చేసేసి ఒక వన్ ఇయర్ తర్వాత చేయించుకోవచ్చు అని అనుకున్నాను భీమాలో. మళ్ళీ ముకుందాలో ఏంటంటే సిక్స్ మంత్స్కే ఇస్తారంట, అది ఇంకా మంచిది కదా అని చెప్పేసి ఈసారి ముకుందాకి వెళ్ళేసి ఇవి ఇచ్చేసి ఒక సిక్స్ మంత్స్ తర్వాత నాకు నచ్చినవి తీసుకుందామని అనుకుంటున్నాను. మీరేమంటారో చెప్పండి. ఒకవేళ మీకు ఈ బుట్టలు నచ్చినని ఎక్కువ మంది చెప్తే బొట్టలు అయితే ఉంచేసుకుంటాను. నాకు నార్మల్గా మా మా పేరెంట్స్ మా అత్తమ్మ వాళ్ళేమో వద్దులేమ్మా ఉంచేసుకో అంటున్నారు, బట్ నా ఫేస్కి ఇవి చాలా హెవీ అనిపించినాయి అండి. ఏంటంటే రియల్గా మీకు వీడియోలో కన్నా రియల్గా చాలా హెవీగా ఉన్నాయి. ఆ హెవీ వల్ల నాకు ఫేస్ మొత్తంలో బుట్టలే కనిపిస్తున్నాయి. అందుకోసం అయితే అదిగా ఫినిషింగ్ కూడా నీట్గా లేదు, అన్ని గ్రామ్స్ పెట్టినా కానీ అంత నీట్గా చేయలేదు అనిపించింది నాకు. అందుకోసం అయితే నేను ఎక్స్చేంజ్ చేద్దాము, ఇలా ఇచ్చేసేసి గోల్డ్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత నాకు నచ్చిన ఐటెం తీసుకుందాము, మంచి గోల్డ్ బుట్టలు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియోలో కింద ఎక్కువ కామెంట్స్ కానీ ఎక్కువ లైక్స్ కానీ బాగుందని వస్తే ఉంచేసుకుందాం అని అనుకుంటున్నాను. ఒపీనియన్ నాకేం అర్థం కావట్లేదు, ఇచ్చేయాలా లేదంటే ఉంచేసుకుందామా అని చెప్పేసి. మళ్ళా మళ్ళా బుట్టలు చేయించుకోవాలంటే చాలా కష్టం అండి. సిక్స్టీన్ గ్రామ్స్ అంటే చాలా ఎక్కువ అవుతుంది. బట్ అప్పుడు చేయించుకోవడం వల్ల లాభమే అనిపించింది నాకు. ఎందుకంటే డిజైన్ బాగాలేకపోయినా కానీ అప్పుడు తక్కువ కాస్ట్లోనే చేయించుకున్నాను. ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే చేయించుకున్నానండి. ఒక టూ టైమ్స్ కూడా పెట్టుకుని ఉండను అంతగా నచ్చకపోవడం వల్ల. ఓకే పెట్టుకోవట్లేదు కదా అని ఇచ్చేద్దామంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అందుకని మీ సజెషన్ కూడా అడుగుతున్నాను. మీకు నచ్చుంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకోటి కూడా చెప్దాం అనుకుంటున్నానండి, మీరు ఖచ్చితంగా అయితే మీకు డిజైన్ ఏది కావాలని అది పెట్టుకొని చూసి ఆ డిజైన్ అయితే చేయించుకోండి, అప్పుడు సాటిస్ఫై అవుతారు డబ్బులు పోయినా కానీ. అండ్ నెక్స్ట్ అయితే నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. గోల్డ్ ఆర్నమెంట్ ఏమైనా తీసుకున్నా కానీ, గోల్డ్ కాయిన్స్ ఏమైనా ఆన్లైన్లో పర్చేస్ చేసినా కానీ, మే without making charges, without G S T G S T కూడా నేను గోల్డ్ కాయిన్స్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తూ ఉంటాను. వాటి గురించి కూడా చెప్తాను, అది కూడా అజియోలో తీసుకుంటానండి. అలాగే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే వాటి రివ్యూస్ కూడా ఇస్తాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like.